అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. ఏదైనా పండగ ఉంది ఒక 2 డేస్లో అంటే మనం ఇంకా ఎర్లీగా లేస్తాం పొద్దున్న. మ్యాక్సిమం 5 o'clockకి ఫ్రెష్ అయ్యి తిని వెళ్తారు ఆ టైంకి. కాబట్టి చిన్న చిన్నవి పొద్దున్నకే మనం పూర్తి చేసుకోవాల్సినవి ఉంటాయి కదా, చేసుకుంటాం అనమాట. ఇల్లు గుమ్మాలు ఓడ్చడం, ముగ్గులు పెట్టడం, గుమ్మం దగ్గర కుదిరితే దీపం పెట్టుకోవడం, ఇలాంటివన్నీ. తిని కొంచెం రోడ్ వర్క్ అవుతుంది, సీసీ రోడ్ ఏదో అవుతుంది. ఎర్లీగా వెళ్ళాలి అనేసి అంటే లేచి కొంచెం ముగ్గు అది ఇక్కడ కనిపించట్లేదు చూసారా, మళ్ళీ చూసారికి ముగ్గు ఉంటుంది. ముగ్గు కొంచెం పెట్టి మ్యాక్సిమం నేను ఫ్రెష్ అయినాకే వచ్చేస్తాను, మళ్ళీ వెళ్ళడం ఎందుకని చెప్పి. ఒక కప్పు కాఫీ టీ వెళ్తే కానీ మనకు పని అవ్వదండి అని చెప్తున్నాను అక్కడ. ఇది నేను డ్రెస్ పొద్దున్న దీపంకి ఈ విధంగా అనమాట. వేసుకోకూడదని కాదు, నైట్లో ఖచ్చితంగా నేను దీపం వెలిగించనండి. ఒకప్పుడు వెలిగించాను, అది అందరికీ I mean ఎవరు చేయలేదని చెప్పకూడదు. కానీ నాకు ఒక గురువుగారు చెప్పినప్పటి నుంచి చాలా ఇయర్స్ నుంచి నేను మానేశాను అనమాట. పొద్దున్నకే కొంచెం అలా ఉంటే ఎనర్జీగా ఉంటుంది అనమాట. ఎప్పుడు ఒక ఆమె చెప్తారు, మనం నీట్గా చక్కగా ఉన్న దాంట్లో రెడీ అయితే భలే హ్యాపీ అనిపిస్తుంది, ఏ పని చేయడానికి అనిపిస్తారు. ఎప్పుడు ఉసూరు అనుకొని ఉండొద్దు, నిద్రమోహం వేసుకొని అని చెప్తారు. భలే నవ్వొచ్చింది నాకు. చూసారా మందారాలు, ఇక్కడ నుంచి ఇంకా మందారాలు కాపలేమన్నమాట. ఈ సీజన్ నుంచి ఫుల్ వస్తాయి. మా ఫ్రెండ్ I mean కన్నా ఫ్రెండ్ వాళ్ళ మదరు మందార ఆకులు మందార పూలు రెడ్ అడిగారు. కొంచెం ఓపి పట్టండి, మహాశివరాత్రి వెళ్ళినాక ఎన్ని కావాలంటే అని పంపిస్తాను, మీరు వచ్చి కోసుకుందరు లేదంటే అని చెప్పాను. ఇదిగోండి ఈ వీడియో ఎప్పుడనంటే భీష్మ ఏకాదశి బిఫోర్ అనమాట. పొద్దున్న కాస్త సాయంత్రం కాస్త వీడియో షేర్ చేశాను. ఆ రోజు నేను ఏమేమి చేసుకున్నాను అనేది. పొద్దున్నే చూసారా ఇంటి దగ్గర ఇంటి చుట్టూ ఆ మాత్రం సర్దుకొని దీపం ఇంక వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇది ఈవినింగ్ డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగోండి ఈవినింగ్ ఈ విధంగా మన ఇంట్లో ఉన్న పువ్వులు ఇవి చూసారా. అసలు గులాబీలు రేర్గా దొరికే గులాబీలు నేను లేట్గా తెచ్చుకున్నాను. మేడ మీద అంతా ఖాళీ చేసిన తర్వాత మొత్తం మొక్కలు గులాబీలు అన్నీ పోయాయి అనమాట. ఎందుకంటే వాటికి ఇల్లు పైన చేసే ప్రాసెస్లో వాటిని నెగ్లెక్ట్ చేశాను. ఎందుకో మళ్ళీ ఉత్సాహం వచ్చి నా దగ్గర ఉన్న లాస్ట్ టైం ఉన్న ప్లాంట్స్ కూడా రేర్ ప్లాంట్సే. కుదిరితే ఇంకొక వీడియోలు ఖచ్చితంగా షేర్ చేస్తాను, చిన్న పిక్స్ అయినా. ఇప్పుడు మళ్ళీ దొరికాయి, ఎంత బాగా వస్తున్నాయో. ఎగ్గొట్టాను కదా మొన్న, మీకు కూడా చూపించాను ఫుల్గా. నా దగ్గర 5 ఉన్నాయి ప్లాంట్స్. నాటు గులాబీ ఒకటి ఉంది. ఇది చిన్నదైతే భలే పోస్తుంది, ఆల్మోస్ట్ చచ్చిపోయింది అనుకోండి. ఈ ప్లాంట్ ఎక్కడ దొరికినా మీరు వదలొద్దు, తెచ్చుకోండి ఈ లైట్ గులాబీ. ఎందుకనంటే మనం అసలు పట్టించుకోపోయిన నిరాధారణగా వదిలేసినా సరే అలాగుంటుంది, కొంచెం బ్రతికించు అన్నట్టు. మళ్ళీ కొంచెం లూజ్ మట్టి సాయిల్ అంతా లూజ్ చేసి కొంచెం వాటర్ ఇచ్చి కొంచెం శ్రద్ధ పెట్టేసరికి మళ్ళీ ఎంత గుత్తులు గుత్తులుగా పూలు వచ్చేస్తున్నాయి. ఈ light baby pink rose plant ఎక్కడ దొరికినా మీరు వదలొద్దు, ఖచ్చితంగా తెచ్చుకోండి. రాక్షస్ అది, అసలు మనం ఏం పట్టించుకున్నా బ్రతికేస్తుంది అనమాట. ఆ పూలు మన ఇంట్లోవి, ఈ మందారాలు కూడా మనకే. ఇంకా మందారాలు ఇంకా మామూలుగా కాదు, ఫుల్ వస్తాయి. వైట్ మందారం కోసం నేను సపరేట్ వీడియో తీస్తాను, మరి చూద్దాం దానికోసం. పక్కన ఒక చామంతులు కనిపిస్తున్నాయి కదా, ఆ చామంతులు అయితే నేను కొనుక్కున్నవే. ఇవైతే 2 చేతులు సరిపోవు, కొంచెం సాయిల్ లూజ్ చేయాలి. ఇప్పుడు సమ్మర్ అంతా ఇంకా మందారాల హావా అనమాట. మనం కొంచెం ఇప్పుడు ప్రూనింగ్ చేయడం, కొంచెం మట్టి ఇవ్వడం, కొత్తగా వాటర్ అది మంచిగా చేస్తే ఇంకా ఫుల్ వస్తాయి మందారాలు. కావాలంటే ఎవరైనా ఇప్పుడే చేసుకోండి. ఈ చామంతులు ఈ 2 రకాలు అయితే మనం కొనుక్కున్నవే.
అలా సరదాగా దండ కుట్టి చూపిద్దామని, చిన్న ఆకులు వస్తున్నాయి ఎందుకు కొనుక్కోవడం, మన ఇంటి దగ్గర చూసుకుందామని చెప్పేసి నేను తమలపాకులు కట్ చేశాను. ఈ గన్నేరులు అయితే మనమే ఇంకా అందట్లేదు, పైకి చాలా పైకి వెళ్ళిపోయాయి బిల్డింగ్ పైకి. ఇలా లాగితే కూడా కొమ్మలు విరిగిపోతున్నాయి, చాలా బాధ అనిపిస్తుంది. ఉంటే చెట్టుకే ఉండనీయలే, కొమ్మలు ఎందుకు విరిగిపోవడం అనవసరంగా అని చెప్పేసి క్రింద సైడ్ అంతా కట్ చేశాను అనమాట. ఎందుకు రోడ్డు వర్క్లు అవుతున్నాయి కదా, వాళ్ళకి అడ్డు రాకూడదు, ఇబ్బంది పడతారు, వాళ్ళు ఇరిచేస్తే మనకు బాధ అనిపిస్తుంది. అది విరిచి ఇంకో దగ్గర పెట్టాను, బట్ అవ్వవు. మా వర్షాకాలం అయితే బాగా అవుతాయి, లేదంటే రోజు అదే పని మీద ఉండాలి, మనకు కొంచెం అవ్వదు కదా అని చెప్పేసి ఈ మందార గులాబీలన్నీ పక్కన ఉంచేసి అమ్మవారికి నార్మల్గా రోజు స్వామి అమ్మవారికి ఇస్తాను. ఇంకా ఈ గన్నేరు పూలు చామంతులు ఉన్నాయి కదా కొన్ని రకాలు, దండ కుట్టేద్దామని చెప్పేసి ఇంతలో ఫోన్ కాల్ మాట్లాడాను. రోజు ఈ 2 పూటలు ఖచ్చితంగా నేను టీ తాగుతానండి. అసలు టీ అలవాటే ఉండేది కాదు. ప్రెగ్నెన్సీ I mean delivery టైంలో ఇంకా నాకు టీ అలవాటు అయింది. <laughs> అప్పుడు టీ ఇస్తారు కదా ఖచ్చితంగా, టీ తాగు కొంచెం బాగుంటుంది అని చెప్పేసి కన్నా పుట్టినప్పటి నుంచి నాకు టీ అలవాటు అయింది. అప్పటి వరకు టీ మనకి వేడి నీళ్ళు అలవాటే లేదు, ఎంత చల్లగున్నా చన్నీళ్ళు పోసుకోవడమే, అసలు వేడి నీళ్ళు అలవాటే లేదు. కన్నా పుట్టినప్పుడు ఆ డెలివరీ టైంలో మాత్రమే వేడి నీళ్ళు చేసిన తర్వాత మళ్ళీ చన్నీళ్ళే. ఇప్పుడు కూడా ఊరెళ్తే ఓన్లీ హెడ్ బాత్కి, ఇప్పుడు మనకి అంతా మారింది కదా, హెడ్ బాత్కే వేడి నీళ్ళు వాడతానమాట. మా అత్తగారు ఇప్పుడు స్టిల్ మా తోటికోడలు అంటారు, ఎలా చేస్తావు నువ్వు అసలు చన్నీళ్ళు అని చెప్పి. <laughs> పండగ కూరలను కదా, మా పాప కరిష్మా ఏమో వేడి నీళ్ళు పోసుకో అమ్మ అంటుంది. లేదు పాప నాకు చన్నీళ్ళు పోసే ఏం ప్రాబ్లం లేదు, అక్కడ పెట్టేసాయి అని చెప్పాను. ఆ వేడి నీళ్ళు తనుంచుకుని తను చేసినట్టు ఉంది. తర్వాత ఈ విధంగా బిఫోర్ డే నేను దండలు గుచ్చుకుంటున్నాను భీష్మ ఏకాదశి కోసం. భీష్మ ఏకాదశి అయితే నేను చేయలేదు, ఒంటిపూట చేసి తృప్తి కోసం మనకి ఇంకా అంటే కాస్త పని ఉందని చెప్పాను కదా, అందుకని చెప్పి నేను చేయలేదన్నమాట. ఈ విధంగా దండలు కుట్టుకుంటూ నార్మల్గా మా చిన్నోడు చిన్న వీడియో క్లిప్ తీసి తన పని తను చేసుకుంటున్నాడు. తను ఇంటర్ సెకండ్ ఇయర్ కదా, ప్రాజెక్ట్ వర్క్లు ఫుల్. ఏదైనా వర్క్ పోస్ట్ పోన్ చేస్తే ఎలా ఉంటుందో మా చిన్నోడికి ఎక్కువసార్లు చెప్తాను ఇద్దరికీను. పర్ఫెక్ట్గా ఉంటారు అన్ని పనులు, కానీ వర్క్ పోస్ట్ పోన్ చేయడంలో మాత్రం ముందుంటారు ఇద్దరీను. ఏంటి టైం ఉందిలే అనుకుంటారు, ఆ టైం వచ్చేసరికి మాత్రం గందరగోళం గజిబిజి అయిపోయిద్ది అక్కడ వాళ్ళకి. నేను నా పని నేను చేసుకున్నా, వీడియో తీస్తున్నా, నాకు మా ఝాన్సీ అంటది, పెద్ద ఝాన్సీ చిన్న ఝాన్సీ అంటాను కదా, పెద్ద ఝాన్సీ అంటది ఒక్క ఫోటో కుదురుగా నువ్వు తీసుకో అని చెప్తుంది. తను ఎప్పుడైనా అక్క ఫోటో తీస్తే నించో అంటే అష్టవంకర్లు మాట్లాడుకుంటూ కబుర్లాడుకుంటూ తిరిగిపోతూ ఉంటాను కదా, ఏడిపిస్తుంది. కన్నా బట్టలు కన్నా వాషింగ్ మిషన్లో వేసుకుని తనే ఫోల్డ్ చేసుకుంటాడు. ఇంకెందుకులే బట్టలు తీయడానికి పవిత్రలు కింద తీసుకొచ్చి నీట్గా ఫోల్డ్ చేసి అక్కడ పెట్టాను, అవే సరదాగా క్యాప్చర్ చేస్తాను. ఈవినింగ్ రొటీన్గా ఈ పనులు ఉంటాయండి. ఏమైనా పండగ ఫంక్షన్ ఉంటే దండలు కుట్టుకోవడం, ఇల్లుని శుభ్రం చేయడం, వెనక్కి వెళ్ళి మొగ్గలు కోసుకొని రావడం, ఇంక ఇలాగనమాట. ఎన్వీ డే అందరికీను అని చెప్పి ఇంకెందుకులే చేసేద్దామని అందరూ ఫోన్ కాల్స్ అందరికీ చేస్తాను. కన్నాకి మా హస్బెండ్కి రైస్ రైస్ రైస్కి ఓటేస్తారు. మ్యాక్సిమం ప్రతిరోజు నైట్ టిఫిన్, పొద్దున్న టిఫిన్ ఉంటుంది. మధ్యాహ్నం ఒక్కరోజే ఒక్క పూటే రైస్ తింటారు అందరూను. నా సంగతి ఇంక చెప్పక్కర్లేదులే, మిగిలినవి తగిలినవి మనం తింటాము, అందులో ఎటువంటి మొహమాటం లేదు, ఏది వేస్ట్ చేయనండి. మిగిలింది అంటే నాకు అది ఏ పూట అని చూడను, ఖచ్చితంగా తినేస్తాను. సర్లే అని చెప్పి ఇంకా అది చేప ఏంటంటే ఫ్రై చేస్తే కన్నా తిండు, నార్మల్ కూర చేస్తే పవిత్రకు నచ్చదు. సో కొన్ని ముక్కలు నార్మల్గా కూర చేసి కొన్ని ముక్కలు ఇదిగోండి ఫ్రై, తను సాయంత్రం అసలు ఎన్వి తిండి ఇంకెందుకులే అని చెప్పేసి అది అటు పక్క అవుతుంది, రసం కొంచెం పెట్టి రైస్ అవుతుంది అనమాట. ఎగ్ కర్రీ కొంతమందికి ఏదైనా కూర ఉంటే మనం అనమాట వెజ్ మనకి అయిపోద్ది, ఇంకెందుకులే అని చెప్పేసి ఇటు అటు తిప్పేసి వెరీ సింపుల్గా చేస్తానండి, పెద్దగా ఏం లేదు. తలకాయ మాంసం ఉంటే కొంచెం చేశాను అనమాట. ఇంక రియో ఉంటాడు కదా, వాడికి డైలీ కొంచెం కొంచెం పెట్టకపోతే మరి గోల చేసేస్తాడండి. వన్ బై వన్ మీకు చూపిస్తున్నాను కదా, ఏం లేదు, వన్ డే ఈవినింగ్ రొటీన్. ముందు రోజు మనకి ఏదైనా ఉంటే ఇంకా హడావడిగా చేసుకుంటాం. నచ్చింది నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you అండి.